Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయబోయే ముందు మీకు చెప్పవలసింది ఏంటంటే, ఈ ల్యాండ్ వాటర్ ఫెసిలిటీ ఉందా లేదా, రోడ్ ఫెసిలిటీ ఉండి ఉన్నదా లేదా, దీనికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండి ఉన్నాయా లేవా, దీనికి రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నాయా లేవా, మరియు దీనికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నవా లేవా, ఈ యొక్క వివరాలన్నీ తెలుసుకుపోయే ముందు ఏంటంటే, ఈ యొక్క ల్యాండ్ మొత్తం కూడా టెన్ ఏకర్స్ కలిగినటువంటి papaya కల్టివేషన్ ల్యాండ్, అంటే బొప్పాయి పండిస్తున్నారు ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు. అయితే ఇది మనకి ఎక్కడి నుంచి ఈ యొక్క ల్యాండ్ అయితే పంపించారంటే, ఇది గుంతకల్, అదేవిధంగా ఇది దెంచర్ల విలేజ్ సంబంధించినటువంటి ల్యాండ్. అంటే ఇది అనంతపురం డిస్టిక్గా ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ గారు చెప్పి ఉన్నారు. అయితే ఇది మొత్తం కూడా టెన్ ఏకర్స్ కలిగినటువంటి ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్ని ఆ ల్యాండ్ కలిగిన ఓనర్ గారు లీజ్గానే ఇస్తానని చెప్తున్నారు. అదేవిధంగా అమ్మడానికి సిద్ధంగా ఉండి ఉన్నారు. ఎందుకంటే ఆ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు ఓల్డ్ ఏజ్ అయిపోతుంది. అదేవిధంగా ఇంకా వెనక ఎవరు కూడా ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్కి ఈ యొక్క సన్స్ ఎవరు లేకపోవడం వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలనుకుంటున్నారు. అదేవిధంగా లీజ్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే లీజ్ తీసుకోండి. మొత్తం అగ్రిమెంట్ రాసుకొని లీజ్ తీసుకున్నట్లయితే మీకు ఇయర్కి ఇంత పే చేయవలసి ఉంటుంది. మనకి ఆ యొక్క లీజు విషయాలు మనకైతే చెప్పలేదు. ఎందుకంటే లీజు పరంగా ఈ యొక్క ఎస్టిమేషన్ అయితే ఏమీ చెప్పలేదు మనకి ఇంత కాస్ట్ అని. కాబట్టి సేల్ వచ్చేసరికి ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు యొక్క రేట్ వచ్చేసరికి మనకి లక్ష ఇరవై నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. అయితే ఎవరైనా సరే ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనర్ని సంప్రదించాలంటే మీరు మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి మీ మెయిల్ ద్వారా మెయిల్ చేయండి, నేను మీకు నెంబర్ ఇస్తాను, మాట్లాడుకోండి. అదేవిధంగా మనకు సంబంధించినటువంటి ఏ వీడియో అయినా మీరు అమ్మాలనుకున్నట్లయితే మీరైతే పంపండి. పంపినట్లయితే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఈ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. రెవెన్యూ రికార్డ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండి ఉన్నవి. అయితే ఇది రిజిస్టర్డ్ ల్యాండ్ కాబట్టి మీరు తక్షణమే ఆ యొక్క ల్యాండ్ తీసుకోవాలనుకున్న వారు మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నెంబర్ పెట్టండి. మీరైతే నెంబర్ పెట్టి అదేవిధంగా మెయిల్కి కూడా మెయిల్ చేయండి. ఒకవేళ లేట్ అయినా ఏమనుకోకండి ఫ్రెండ్స్, దయచేసి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా హండ్రెడ్ మెంబర్స్కి టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సబ్స్క్రైబర్స్కి ఏంటంటే ఈ యొక్క ల్యాండ్ మీరు తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు లేదా మీరు తీసుకోలేకపోయినట్లయితే మీ ఫ్రెండ్స్కి మీ నైబర్స్కి ఎవరికైనా తెలియపరచండి. మరియు ఈ ల్యాండ్కి రోడ్ ఫెసిలిటీ కూడా సరిగానే ఉండి ఉన్నది, వాటర్ ఉండి ఉన్నది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, బోర్వెల్ ఉండి ఉన్నది. ఇది పక్కా red soil ల్యాండ్. మీరు ఏ పంటనైనా పండించుకోవచ్చు. మొత్తం టెన్ ఏకర్స్ కాంపాక్ట్. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే ఈ ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ షేరు తప్పనిసరిగా చేయండి. Thank you for watching my dear friends.